Hi viewers, welcome to మన మల్లేశ్వరి. ఈ రోజు చూపించబోయేది మా మంచి ముల్ముల్ కాటన్ శారీస్ అండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి కాటన్ శారీస్ అయితేనే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒకటి చెప్దామనుకున్నాను ఏంటంటే, మన షాప్ వచ్చేసి Malleswari Saree Mandir అండి, పెద్దాపురం మెయిన్ రోడ్, వెంకటేశ్వర గుడి పక్కన ఉంటుంది. ఎవరన్నా సరే స్టోర్ విజిట్ చేసుకుని కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా రండి, ఎందుకంటే చాలా మంచి వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. చాలా చాలా మంది వస్తున్నారు, కాకినాడ నుంచి కానీ పక్క నుంచి కానీ చాలా మంది వస్తున్నారు. సో మీరు కూడా విజిట్ చేయండి. మీకు విజిట్ చేసే ఉద్దేశం ఉంటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. క్వాలిటీ అయితే మీరు ఫీల్ గుడ్ చూసుకుని కొనుక్కున్న వాళ్ళు అయితే ఇంకా మంచిది, ఇంకా ఎక్కువ కొంటారనమాట నేను చూపించిన దానికన్నానే. సో ఆల్వేస్ welcome madam గారు. ఇప్పుడు మీకు చూపిస్తున్నది ప్యూర్ ముల్ముల్ కాటన్ అండి. ఇది అయితే హండ్రెడ్ కౌంట్ శారీ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు అండి. చాలా మంచి ప్రైస్లో వచ్చిందండి. శారీ అంతా కూడా మీకు ఎలా వస్తుందన్నమాట అండి. డిజైన్ ప్యాటర్న్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. స్మూత్ ఫినిషింగ్ సూపర్గా ఉంది. మీకు ఇది గంజి అది పెట్టుకోకర్లేదు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఎలా అండి, చాలా సూపర్గా ఉన్నాయండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఒకటి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసండి just six seventy five rupees free shipping all over India అండి. Just six seventy five free shipping all over India. ఇంకోండి ఇదైతే సిమెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత నీట్ గా ఉందో చూడండి, ప్యాటర్న్ ఎక్సలెంట్ అనమాట. చాలా చాలా బాగుందండి. శారీ వచ్చేసి ఎలా వస్తుంది అనమాట అండి. డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా ఎలా వస్తుంది. మంచి ప్రింట్ అయితే చాలా చాలా బాగా ఇచ్చాడండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం గారు. కింద డిస్ప్లే అవుతుంది మన వాట్సాప్ నెంబరు, దానికి మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ముందే పేమెంట్ చేయాలి. పళ్ళు వచ్చేసి ఇదండి. జెన్యూన్ అండి మన షాప్ అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ చేయొచ్చు. చాలా సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే. ఇంకోండి శారీ అంతా అలా వస్తుందండి, సూపర్గా ఉందండి. ఎవరైనా సరే ఈజీగా క్యారీ చేయొచ్చండి. హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చండి, అంత సూపర్గా ఉంది. ఇదైతే హండ్రెడ్ కౌంట్ శారీస్ అండి. ఇంకోండి దీని బ్లౌజ్ వచ్చేసి ఎలా అండి, సిమెంట్ కలర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం గారు. Just six seventy five rupees free shipping all over India అండి. Just six seventy five free shipping all over India. ఇది లైట్ పింక్ షేడ్ లోకి వచ్చిందండి. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. కలర్ కాంబినేషన్ అయితే బ్లౌజ్ వచ్చేసి ఎలా వచ్చిందండి. ఇంకోండి శారీ వచ్చేసి డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా ఎలా వస్తుంది అనమాట. సిమెంట్ మీద గ్రే కలర్ డిజైన్ అండి. బ్లాక్ అయితే లేదండి ఇందులో, ఇందులోని కూడా బ్లాక్ లేదు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం గారు. ఇంకోండి పళ్ళు వచ్చేసి ఇదండి,
లైట్ పింక్ షేడ్ అని చెప్పారు.
లైట్ లైట్ పింక్ షేడ్ అండి.
పళ్ళు.
ఇంకోండి శారీ అంతా వచ్చేసి ఇలా అనమాట. నీట్ అపీరెన్స్ అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. మెత్తగా కావాలి మనకి అన్న వాళ్ళు ఎవరైనా సరే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి మేడం గారు. Just six seventy five free shipping all over India. Just six seventy five free shipping all over India. First ఇదిగోండి నెక్స్ట్ కలర్ వచ్చేసి బిస్కెట్ కలర్ అండి. చాలా చాలా సూపర్గా ఉంది బిస్కెట్ కలర్ కూడా, చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి మేడం గారు. ఎవరికైనా సరే సూటబుల్ అయిపోద్దండి కలర్ కాంబినేషన్ అయితే. చూడండి ఎంత నీట్గా ఉందో కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం గారు. మీకు పళ్ళు కలర్ వచ్చేసండి శారీ కలర్లోనే కొంచెం లైట్ షేడ్ ఇచ్చేయండి. ఏ ఇదిగోండి శారీ మొత్తం కూడా ఎలా అనమాట, బిస్కెట్ కలర్ కాంబినేషన్ డిజైన్స్ అనమాట. సూపర్గా ఉన్నాయండి. మల్మల్ కాటన్ గంజి పెట్టుకోకర్లేదు కాబట్టి ఎవరైనా సరే కంఫర్టబుల్గా వాడేసుకోవచ్చండి. ఫస్ట్ నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. చాలా సూపర్గా ఉందండి. చూడండి ఎంత సూపర్గా ఉందండి కలర్ చూడండి, అదిరిపోయింది అనమాట కలర్ అయితే మాత్రం. ఇగోండి శారీ మొత్తం కూడా ఎలా వస్తుంది అనమాట డిజైన్ ప్యాటర్న్. చాలా చాలా నీట్గా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం సూపర్ అనమాట. మంచి లుక్ ఉంది శారీ అయితే. మీరు సమ్మర్లో ఎక్కడికైనా ట్రావెల్ చేయాలనుకున్నా కూడా సూపర్గా ఉంటుందండి ఐటమ్. పళ్ళు వచ్చేసి కొంచెం లైట్ షేడ్ అండి, మీకు బ్లూలోనే లైట్ షేడ్ అనమాట. బ్లూ గ్రే కలర్ కాంబినేషన్లో లైట్ షేడ్. ఇంకోండి శారీ అంతా కూడా blue colour combination, discharge print. ఎక్కడ కట్టినా సరే మీరు కంఫర్ట్గా నీట్గా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట శారీ అయితే. వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి మేడం గారు, వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి, ఎందుకంటే లేట్ అయిపోద్ది, స్టాక్ అయిపోద్దండి అంతే. చాలా చాలా బాగుందండి. దీని బ్లౌజ్ వచ్చేసండి ఇలాగా ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్ అన్ని కూడా. నెక్స్ట్ వచ్చేసి మీకు సీ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. నీట్ అపీరెన్స్ అనమాట అండి. శారీ చూడండి ఎంత బాగుందో, బా కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి, సూపర్గా ఉంది. ఎవ్రీ కలర్ కూడా చాలా చాలా నీట్గా ఉన్నాయి. ఈ ప్రతిసారి ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే అండి, ఒకే డిజైన్ అయినా మీకు చూసుకున్నారనుకోండి, ఎలా చూసుకున్నది నాకు ఆర్డర్స్ బాగా ఇస్తున్నారనమాట. సో అది చేస్తున్నానండి. ఇదే షార్ట్ వీడియోలో మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాలనుకుంటే అది కూడా ఉందండి. కింద ఏమో ఎపిసోడ్ అని ఈపీ అని ఉంటుందండి నెంబరు. ఒకవేళ కొంతమంది స్క్రీన్ షాట్ తీయలేకపోతున్నారు వాళ్ళకైతే ఈపీ అని ఉంటుందండి. ఆ నెంబర్ ఏదో చెప్తే కనుక నేను అందులో ఫొటోస్ ఉంటే మాత్రం అవైలబుల్ పంపిస్తానండి కంపల్సరీ. ఇగోండి శారీ మొత్తం ఇలా వస్తుందన్నమాట అండి. ఈపీ అనే నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఎపిసోడ్ లెక్క అండి అది. మీకు ఏ ఏ నెంబర్ చెప్తే ఆ నెంబర్లో కలర్స్ ఉంటే నేను పంపిస్తానండి. ఇగోండి శారీ మొత్తం ఇలాగా, బ్లౌజ్ ఇదండి. చాలా నీట్గా ఉందండి శారీ అయితే మాత్రం. Just six seventy five free shipping all over India అండి. మంచి బిస్కెట్ షేడ్ అండి, మంచి బిస్కెట్ షేడ్. దాని బ్లౌజ్ వచ్చి ఎలా వచ్చింది. శారీ కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇగోండి శారీ అంతా ఇలాగా మంచి మల్మల్ కాటన్ అండి. ఇంకోండి పౌటంజ్ వచ్చేసి గ్రేకి బిస్కెట్కి మధ్యలో ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. అంటే వీడియోలో కొంచెం డిఫరెంట్గా పడుతుందేమో అని నాకు డౌట్గా ఉంది, అందుకనే చెప్తున్నానండి. ఇంకోండి శారీ అంతా ఇలాగా, ఇంకోండి శారీ అంతా ఇలాగనమాట. సూపర్గా ఉందండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని నాకు పంపించండి మేడం గారు ఎవరికైనా కావాలంటే. ఇంకోండి నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ ఇడుకు పొడుం కలర్ అండి. లైట్ ఇడుకు పొడుం కలర్ అనమాట. సూపర్గా ఉంది చూడండి కలర్ కాంబినేషన్. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఎయిటీ సెంటీమీటర్స్ టు మీటర్ మధ్యలో ఇస్తాడండి, అది మాత్రం గమనించగలరు అందరూను. బ్లౌజ్ కూడా లైనింగ్ ఎక్కలేదు, చాలా బాగుంది బ్లౌజ్ అయితే, లైనింగ్ అక్కర్లేకుండానే ఉంది. ఇంకోండి శారీ అంతా ఇలా ఉందండి. ఏ పళ్ళు వచ్చేసి ఇలా అండి, గ్రే అండ్ మీకు లైట్ ఇడుగు పొడుగు షేడ్ కాంబినేషన్ అనమాట. ఇంకోండి శారీ అంతా కూడా ఇలా నీట్ అపీరెన్స్ అండి.
చీరలు అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి కింద డిస్ప్లే అవుతున్న మన నెంబర్ పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబుల్ ఉందంటే మాత్రం పేమెంట్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎవ్రీ థింగ్ కూడా చాలా సూపర్గా ఉందండి. ఎవ్రీ శారీ మన ట్రస్టెడ్ షాప్ అండి. అన్డౌటెడ్లీ మీరు ఆర్డర్ పెట్టుకోండి, కంపల్సరీ శారీస్ వస్తారు, మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ ఇస్తారు.